నమస్తే, వీతిని స్వాగతం లక్ష్యం సమాజహితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం: విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలం. abvp మాడుగుల మండల కన్వీనర్ దండు కార్తిక్ గౌడ్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మాడుగుల మండల కేంద్రంలో ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహించిన abvp. ఈ కార్యక్రమంలో abvp మాడుగుల మండల కన్వీనర్ దండు కార్తిక్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న 7000 కోట్ల స్కాలర్షిప్స్ మరియు ఫీజు రింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉచితాలకు కాకుండా విద్యార్థులకు పక్షాన ఉండి వెంటనే ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నారని, రానున్న రోజుల్లో ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఏరికోరి తెచ్చుకున్న తెలంగాణలో రాజకీయ నాయకుల స్వార్థాల కోసం విద్యార్థి జీవితాల్లో చెలగాటాలు ఆడితే ఊరుకునేది లేదని, రాష్ట్రం సాధించుకుంది విద్యార్థుల జీవితాలు బాగుపడతాయని, ఉద్యోగాలు వస్తాయని, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థుల జీవితాలు మారటం లేదు, ఎందుకని ఇది ఇలాగే కొనసాగితే రాష్ట్ర ప్రభుత్వాలకు గుణపాఠం చెప్తామని అన్నారు. ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ మీరిచ్చే భిక్ష కాదని, అది మా హక్కు అని, విడుదల చేయకపోతే ఉద్యమాలు ఉధృతం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా abvp డిమాండ్లు తెలియజేస్తూ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న 7000 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. ఇక నుండి స్కాలర్షిప్లను 3000కు పెంచి నెలవారీగా ఇవ్వాలి. ఎంఈఓ, డిఈఓలతో పాటు మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ నిర్వహించి ఉపాధ్యాయుల కొరత తీర్చాలి మరియు అటెండర్, స్కావెంజర్లను నియమించాలి. వెంటనే ఫీజు నియంత్రణ చట్టం అమలు చేసి ఫీజుల దోపిడీని అరికట్టాలి. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు 25% సీట్లు కేటాయించాలి. గురుకుల, రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలకు పక్క భవనాలు నిర్మించి నాణ్యమైన భోజనం, మౌలిక వసతులు కల్పించాలి. ఎస్ఎంహెచ్ హాస్టల్ సంఖ్య పెంచి అప్లై చేసుకున్న ప్రతి విద్యార్థికి హాస్టల్ సౌకర్యాన్ని కల్పించాలి. ప్రైవేట్, కార్పొరేట్ జూనియర్ కళాశాలల అడ్మిషన్లను ఆన్లైన్లో నిర్వహించాలి. ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ సీట్ల భర్తీని ఆన్లైన్లో నిర్వహించాలి. అక్రమంగా డొనేషన్లు వసూలు చేస్తున్న వారిని శిక్షించాలి. వీత్ న్యూస్, లక్ష్యం సమాజహితం. నమస్తే.